నెల్లూరు జిల్లాలో సంక్షేమ కార్యక్రమాలు వీపీఆర్ ప్రవేశపెడుతూ ప్రభుత్వ పథకాలను ప్రజలకు చేకూరేలా వీపీఆర్ దంపతులు నెల్లూరు జిల్లా ప్రజలకు కృషి చేస్తున్నారని ఎల్లాయిపాలెం టీడీపీ ఎంపీటీసీ గరికపాటి రాజేంద్ర కుమార్ పేర్కొన్నారు. కొడవలూరు షాదీ మందిర్లో విలేకరుల సమావేశం నిర్వహించిన ఆయన మీడియాతో మాట్లాడారు. వీపీఆర్ దంపతులను విమర్శించే అర్హత మాజీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డికి లేదని వ్యాఖ్యానించారు. స్థానిక ఎమ్మెల్యే గొడవలకు దూరంగా ఉండాలని ఎన్నికల ముందే చెప్పిన విధానాన్ని కోవూరు నియోజకవర్గ నాయకులు పాటిస్తున్నామని వెల్లడించారు. స్థానిక రాజుపాలెం సంబంధించిన నాయకుడు మాటలు మార్చుకోవాలని, ఇలాంటి వ్యాఖ్యలు మరలా చేసినట్లయితే తీవ్ర పరిణామాలకు గురవుతారని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మాధవరెడ్డి, బద్దిపూడి సూర్య, కోవూరు వెంకి, పండి శ్రీనివాసులు, నక్కా రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరులో వైఎస్ఆర్సీపీ పూర్తిగా కనుమరుగవుతుందని ఆ ఉద్దేశంతో ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. నెల్లూరు జిల్లాలో పిఏసి కమిటీ అని ఒక కమిటీ ఏర్పరచుకున్నారు. పి అంటే ప్రసన్న, ఏ అంటే అనిలు, సి అంటే చలపతి. వీళ్ళు ముగ్గురు కమిటీ చేసుకొని నెల్లూరు జిల్లాలో మన పరిస్థితి దయనీయ పరిస్థితి అయిపోయింది మంది, మనకి ఏదో ఒకటి కావాలని ఒక ఈ సమస్యను తీసుకొచ్చి పెట్టి ఒక ప్రసన్న కుమార్ వాళ్ళ ఇంటి ముందు టెంట్ వేసుకొని డబ్బులు దండుకుంటూ రోజు 200-300 మందికి భోజనాలు టిఫిన్లు పెడుతూ ఒక సమస్య సృష్టిస్తున్నాడు. అయ్యా ప్రసన్న, సీఎం రిలీఫ్ ఫండ్ కానీ డబ్బులు దండుకునే సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించి డబ్బులు దండుకునే చరిత్ర నీది కాదా అని అడుగుతున్నా. ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏదో అన్నారని చెప్పని మీరు ఏదేదో మాట్లాడుతున్నారు. మీ పరిస్థితి కాదవునా కాదా? నెల్లూరు జిల్లాలో ఎక్కడ, మన రాష్ట్రంలో ఎక్కడైనా కూడా కాదా? దాని గురించి ఫస్ట్ మీరు చెప్పండి. మీ ఇంటి మీదకి వచ్చి ఏదో దుండగులు దాడి చేశారని చెప్పని ఏదో ఒక వీడియో తీసుకొచ్చి పెట్టారు. ఆ వీడియో తీసింది ఎవరు? ఆ మహిళ ఎవరో ఒక ఆమె మాట్లాడుతూ ఆమె మీద అయ్యో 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 పాపం అంటుంది. ఆ మహిళ పేరు ఒకసారి చెప్పండి అయ్యా. ఏమో అంత ప్రేమానురాగాలు చూపిస్తున్నట్టు దాంట్లో వీడియోలో పెట్టినారు మీరు. ఆ మహిళ ఎవరో తెలియపరచండి. ఇంకోటి, ఉన్నాను, కట్టుబడి ఉన్నాను, ఒకటికి 10 సార్లు చెప్తున్నావు. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, నువ్వన్నీ భాషని నువ్వన్నీ మాటల్ని ఆ మహిళకి మీ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ, అనిల్ కుమార్ యాదవ్ ఇంట్లో ఆడవాళ్ళకి కానీ, చలపతి ఇంట్లో ఆడవాళ్ళకి కానీ చూపించి వాళ్ళందరిని తీసుకొని వచ్చి ప్రెస్ మీట్లో కూర్చోబెట్టి ఊరిలో చెంచాగాళ్ళని పెట్టుకొని వచ్చి మాట్లాడబల్లా. నువ్వు మాట్లాడేది కరెక్టో కాదని మీ ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు, అనిల్ కుమార్ ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు, చలపతి ఇంట్లో ఆడవాళ్ళు చెప్తారు. దయచేసి మహిళల్ని కించపరిచేట్టు మాట్లాడితే పెద్ద పెద్ద వాళ్ళే నాశనం అయిపోయిన చరిత్ర మనకు ఉంది. దయచేసి గుర్తుపెట్టుకొని మా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారు, మా ఎంపీ గారు మా కోవూరు నియోజకవర్గానికి ఎంత అభివృద్ధి చేశారో ఈ సంవత్సర కాలంలో చూపించేశారు.
మీ ఎన్నో సంవత్సరాలు, 6 సంవత్సరాల చరిత్ర అని చెప్తున్నావు కదా నువ్వా? నువ్వు రా, ఎవరు ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్నావు, మీరు రాండి. ఎవరో ఈ సంవత్సర కాలంలో ఎన్ని కాలువలు బూడికి తీశారు, ఎన్ని సిమెంట్ రోడ్లు వేశారు, ఎంత అభివృద్ధి చేశారు, ఎంత సీఎం రిలీఫ్ ఫండ్ తెప్పించారు, ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు, వికలాంగులు కుర్చీలు తెప్పించడం, వికలాంగులకి ట్రైసైకిల్ సీటుల్లో కానీ, వికలాంగులు ఇంకో పనిచేయడంలో కానీ, ఇంకో ఎన్నో విధాలుగా సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళ చరిత్ర వేమిరెడ్డి దంపతులది. ఆ దంపతుల్ని విమర్శించే స్థాయి అంటే ఇదే ప్రసన్న. దయచేసి మళ్ళీ చెప్తున్నాం, రేపేదో ఆయన పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి వస్తున్నా అంట. జగన్మోహన్ రెడ్డి నీకు సిగ్గు శరంగాని ఉంటే మా ఎమ్మెల్యేని ఒక నియోజక జిల్లాలో ఒకే ఒక ఎమ్మెల్యే ఉంటే ఆ ఎమ్మెల్యేని అనరాని మాటలంటే ఆయన్ని పరామర్శించే పరిస్థితికి నువ్వు వచ్చావంటే ఎంత దిగజారిపోయావో నీ కోవూరు నియోజకవర్గ ప్రజలు, నెల్లూరు జిల్లా ప్రజలకు అర్థమవుతుంది. మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారు, మీరు కానీ వీళ్ళని పరామర్శించడానికి కనుక వస్తే నెల్లూరు జిల్లా మహిళలు తప్పకుండా మీకు గుణపాఠం చెప్పి మిమ్మల్ని ఇక్కడ తెరివేస్తారని చెప్తున్నా. దయచేసి గుర్తుపెట్టుకోండి. మీరు ఎక్కడైనా సరే వీళ్ళెవరిని వీళ్ళ పరిస్థితి, వీళ్ళకి టికెట్ ఇచ్చే పరిస్థితి లేదు. ప్రసన్న కుమార్కి నియోజకవర్గ ప్రజలు కరెక్ట్గా సంవత్సరం కాలమైంది, 50,000 మెజార్టీతో ప్రశాంత్ రెడ్డి గారిని గెలిపించారు. అయినా సిగ్గు సెలవు లేకుండా ఒక టెంట్ వేసుకొని ఇంటికాడ ఎవరో ఆయన అభిమానులు ఎవరో దావన పోయేవాళ్ళు, వేమిరెడ్డి వాళ్ళు చాలా మంది సహాయం చేస్తున్నారు. వాళ్ళ అభిమానులు ఎవరో ఏదో చేసిపోతే దాన్ని నువ్వు ఇంటికాడ ఇంకొంచెం ఎక్స్ట్రా చేసుకుని పగలు కొట్టుకొని ఒక టెంట్ వేసుకొని రోజు 300 మందికి భోజనాలు, 300 మందికి టిఫిన్లు పెట్టి సాగుతూ ఏదో ఒక దయ చూపిస్తారని చెప్పని నువ్వు ప్రచారం చేసుకున్న దానికోసం టెంట్ వేసుకో ఉండవు. జగన్మోహన్ రెడ్డి వైఎస్ అనిల్ చేత 2 కోట్లు డబ్బులు ఇచ్చి పంపించాడంట పాప అనిల్ ప్రసన్న కుమార్ రెడ్డికి. ఈ విధంగా ఎంత మందిగా డబ్బులు తినుకొని బతుకుతావయ్యా ప్రసన్న? నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడే స్థాయి నీదా? ఎంతో మంది సాయం చేసి సేవలు చేసిన ఘనత వేమిరెడ్డి దంపతులది. దయచేసి గుర్తుపెట్టుకో, ఇంకొకసారి మహిళల్ని ఎవరైనా కించపరిచడం మాట్లాడేవనుకో, ఇప్పుడు 50,000తో గుణపాఠం చెప్పారు. ఈసారి నిన్ను కోవూరు నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు ప్రసన్న కుమార్ రెడ్డి. గుర్తుపెట్టుకో ప్రసన్న, మళ్ళీ చెప్తున్నా, కోవూరు నియోజకవర్గంలో ఇదే నీకు మొన్న 50,000 మెజారిటీతో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డిని గెలిపించారు. అప్పుడే నీ బతుకు ఘోరం అయిపోయింది. ఏదో నీ ఇంకా ఉనికుంది ఉనికుందని చెప్పి ఏదో నువ్వు ప్రయత్నాలు చేస్తున్నావు. అవన్నీ సమాప్తం ఆడికే, ప్రశాంత్ నీ చాప్టర్ క్లోజ్ ఆడికే. ఇంకోటి పిఏసి కమిటీలో పి అంటే ప్రసన్న అయిపోయింది. పిఏసి తర్వాత అనిల్ కుమార్ యాదవ్. అనిల్ కుమార్ యాదవ్ గారు, మీరు నెల్లూరు జిల్లాలో మీకు స్థానం ఉందా? ఎక్కడో నెల్లూరు జిల్లా ప్రజలు తరిమేస్తే ఏడో పల్నాడులో తెలియవు, పల్నాడులో మళ్ళీ తరిమేస్తే మళ్ళా నెల్లూరులోకి వచ్చారు. నువ్వు అసలు మా కోవూరు నియోజకవర్గంతో నీకేం సంబంధం అసలుకి?
నీకు నెల్లూరు జిల్లాలో ఓడిపోతావని మొట్టమొదటి ఓడిపోయే సీటు ఎవరిదనంటే అనిల్ కుమార్ అనిల్ దని తెలిస్తే నిన్ను పల్నాడు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు నిన్ను పల్నాడుకి పంపించాడు. అక్కడన్నా ప్రజలు ఏమైనా వేస్తారని చెప్పలే, అక్కడ కూడా చీకొట్టారు. నీకెందుకు నెల్లూరు జిల్లాలో అనిల్ కుమార్ అంటే ఏం పేరు వస్తుంది తెలుసా? బెట్టింగ్ రాజా. బెట్టింగ్ రాజా అంటే అనిల్ కుమారు, అనిల్ కుమార్ అంటే బెట్టింగ్ రాజా. నువ్వు మా ఎమ్మెల్యేని విమర్శించే స్థాయి నీదా? వేమిరెడ్డి దంపతులు విమర్శించే స్థాయి నీదా? నువ్వు డబ్బులు కావాలని అడుక్కుంటే మా ఎమ్మెల్యే మా ఎంపీ సహాయం చేస్తున్నాడు, నీకు గుర్తుపెట్టుకో అనిలా, మళ్ళీ కూడా గుర్తుపెట్టుకో. నీకేదో ఒక రోజు మర్యాదగా ఉండే నీ మీద నువ్వు మా ఎమ్మెల్యేని మా వేమిరెడ్డి దంపతులు కానీ విమర్శించావు అనుకో, నీకు నెల్లూరు జిల్లాలో కూడా ఎక్కడో తిరిగే స్థాయి నీది కాదు. నిన్ను తరిమి మళ్ళీ పల్నాడుకో పక్క జిల్లాలో తరిమేస్తారు కానీ నెల్లూరు జిల్లాలో నిన్ను ఉంచే పరిస్థితే లేదు అనిలో, గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నావు, మీ ఏదోదో మాకు బలం ఉంది, మేము ఎక్కువ మంది వస్తామంటే నీ స్థాయి అది కాదు. మా వేమిరెడ్డి వాళ్ళకి పార్టీ బల్లే సొంత క్యాడర్ ఉంది, సేవా దృక్పథంతో ఎంతో మంది సాయం చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరూ కానీ ఒక్కసారి వచ్చారనుకో మీరు దరిదాపుల్లో కూడా కనపడరా నీలా. అదొక్కడు గుర్తుపెట్టుకొని వేమిరెడ్డి దంపతులకు మాట్లాడేటప్పుడు గుర్తుపెట్టుకో. మళ్ళీ చెప్తున్నా, ఇంకొకసారి వేమిరెడ్డి దంపతుల గురించి మాట్లాడావనుకో నీకు పుట్ట గతులుండవు. ఆడకే అనిల్ కుమార్ పరిస్థితి కూడా అయిపోయింది. నెల్లూరు జిల్లా కూడా తరిమేస్తారు అతన్ని. ఆల్రెడీ వెళ్ళిపోయాడు, మళ్ళీ కూడా వెళ్ళిపోతాడు. పిఏసీలో లాస్ట్ సి అంటే చలపతి. ఆయన పేరు వీరి చలపతి. ఆయన గురించి ఏదో సామెత చూడు, పతివ్రత పరమాన్నం వండితే సాయంత్రం దాకా చల్లారలేదంట. ఈయన చెప్తున్నాడు మా ఎమ్మెల్యే గురించి మాట, కాలు గోటి గోటి సరిపో చలపతే, మా ఎమ్మెల్యే కాలు గోటికి సరిపోవు నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యేని ఎంపీని గురించి విమర్శించే స్థాయిని ఇదే. ఏదో 200 మంది అన్నావు, 20,000 మంది వచ్చేస్తున్నాడు నీకు. ఎందుకు రెచ్చగొట్టి తొగులు పెడుతున్నావే కానీ నువ్వు అదేదో మళ్ళీ ఉసుగొలిపి అంటే నీకు ఎప్పుడు కావాల్సింది ఏంటంటే ప్రసన్న చలపతి, నీకు ఎప్పుడు కావాల్సిన తొగులు కావాలా, నీకు ఏదో ఒకటి అన్యాయం చేయాలా, ఏదో ఒకటిని ఒకటి కొట్టాలా, నీ సంస్కృతి మొత్తం ఇంతే. ఒకటి గుర్తుపెట్టుకో, రాజుపాలెం కొడవలూరు మండలం నీది. కొడవలూరు మండలంలో మొన్న ఏ విధంగా నువ్వు చేసిన అరాచకాలకి ఒక్క ఊర్లో కూడా ఒక్క గ్రామ నాయకుడు కూడా నిన్ను శభాష్ అనడం. మీ వైసీపీ పార్టీలో సంగతి చెప్తున్నాను నేను. మీ వైసీపీ పార్టీలో ఏ ఊర్లో గ్రామ నాయకుడికి అడగనే పోయినా పో, ఏం చెప్తా తెలుసా? అబ్బా చలపతున్న రోజులు బాగుపడదు నాయనా, బాగుపడదు బాగుపడదు, ఇదే మాట చెప్తున్నాను చలపతి, గుర్తుపెట్టుకో. రౌడీ నువ్వు మాట్లాడుతున్నావు అంటే నీలాగా బ్రోకర్ పనులు చేసేవాడు ఎవడూ లేడు, నీలాగా దోపిడీలు చేసేవాడు ఎవడూ లేడు. రెండు తెలుగు రాష్ట్రాల్లో నీ అంత గనుడు ఎవడూ లేడు ఆయన. ఏం అన్యాయం చేసినా, ఎవరిని రౌడీజం చేసినా, ఎవరింటికి పోయి కొట్టినా నీది ఒక నీచ సంస్కృతి. చలపతి అంటే ఓ నాయన వాడితే ఎందుకురా అనే పరిస్థితి తెచ్చుకున్నావు నువ్వు. చలపతిరావు నువ్వు రాజుపాలెంలో మా కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జి దినేష్ రెడ్డి మీద అనరాని మాట్లాడినావు. ఏమన్నావు తెలుసా? అంత బూతులు మాట్లాడావు నువ్వు. ఏదో సంస్కృతి గురించి ఈరోజు ఎవరో పేర్లు పెట్టుకొని దాన్ని ఆక్రమణ చేసుకున్నావు. కాలువ గట్ల మీద బ్రాందీ షాప్ రూములు కట్టించేసి బ్రాందీ షాపులకు బాడుగులు ఇచ్చేస్తున్నావు నువ్వు. నువ్వు మా ఎమ్మెల్యే గురించి మాట్లాడదా? ఛీ, నీది ఒక బతుగ్గా మాట్లాడుతున్నావు, నువ్వు ఒక మనిషిగా మాట్లాడుతున్నావు. కొడవలూరు మండలంలో నీ అంత దరిద్రుడు, నీ అంత నికృష్టుడు ఎవడూ లేడు చలపతి. అదొక్కటి గుర్తుపెట్టుకో. చట్టం ఖచ్చితంగా నిన్ను, నువ్వు చేసిన అన్యాయాలు అక్రమాలు అన్నీ వెలికి తీస్తున్నావు. మా ప్రభుత్వం చట్టం తన పని దాన్ని చేసుకోపోయి నిన్ను తొందరలోనే, ఖచ్చితంగా తొందరలోనే జైలు ఊచ లెక్క పెట్టే పరిస్థితిని తీసుకొని వస్తారు. చట్టం తన పని తాను చేసుకోపోద్ది. మేము ఎందుకు మా ఎమ్మెల్యే గారు మిమ్మల్ని ఏం మాట, మీరు నువ్వు ఎన్నెన్నో మాటలు బూతులు మాట్లాడుతున్నావు, అయినా కూడా మా ఎమ్మెల్యే గారు మాకు ఒక సంస్కృతి నేర్పించారు. ఏమన్నా మాట్లాడితే ఒప్పుకోనని చెప్పి ఒప్పుకోవడం లేదు మేడం గారు. మొన్న ఆ రోజు ప్రసన్న మాట మీద ఎవరో దుండగులు దాడి చేశారు అన్నారు. కానీ మా ఎమ్మెల్యే గారు మేము అందరం పోయి కోవూరు నియోజకవర్గం వేలాది మంది పోతే ఇది మనకు పద్ధతే కాదు, దయచేసి మీరు గమ్మునుండండి గమ్మునుండండి అంటే ఆ రోజే ప్రెస్ మీట్లు పెట్టి గందరగోళం చేద్దాం. అయినా కూడా మా ఎమ్మెల్యే గారు ఆ విధంగా మాకు సంస్కృతి నేర్పించి మమ్మల్ని తొగులు పెట్టుకోవద్దు. మీరు అసలుకి ఈరోజు నెల్లూరు జిల్లాలో వైఎస్ఆర్సీపీ పార్టీ పూర్తిగా అనివార్యం అయిపోయింది. మీరు ఇంకా మీ బతుకులు ఏదో మీ చిన్న చిన్న వ్యాపారాలు ఏదో పనులు చేసుకుని బతకండి. నెల్లూరు జిల్లాలో ఇసుక దోపిడీ, గ్రావెల్ దోపిడీ, నువ్వు చేసిన అన్యాయాలు ఏమైనా ఉన్నాయి చలపతి? కోవూరు రాజుపాలెం గ్రామంలో నిత్యం బెల్ట్ షాపులు అమ్మించి గంజాయి వ్యాపారం చేసేది నీ మనుషులే, బెల్ట్ షాపులు అమ్మించేది నీ మనుషులే, రౌడీయిజం చేసేది నీ మనుషులే. నువ్వు ఆ మాట్లాడేది మా ఎమ్మెల్యే గురించి చలపతి. ఇంకొకసారి మా ఎమ్మెల్యే గారు జోలికి వచ్చినా, మా ఎంపీ గారు జోలికి వచ్చినా ఖబర్దార్ చలపతి. మళ్ళీ చెప్తున్నావు, కోవూరు నియోజకవర్గం నువ్వేదో రాత్రుల్లో బొలేరో మొన్న సమస్య జరిగిన కాడి నుంచి ఎర్రకారు ఒకటి వేసుకొని ఎవరో ఒక 10 మంది 20 మంది మనుషులు వేసి తిరుగుతున్నావు. మా సంస్కృతి అది కాదు. మేము మా ఎమ్మెల్యే గారు ఒకటే మాట చెప్తున్నారు, మీరు స్వచ్ఛందంగా పేద ప్రజలకు సహాయం చేయండి, వాళ్ళకి ఏం పనులు చేయండి అని చెప్తున్నా, కానీ తగులు జోలికి వెళ్ళొద్దని చెప్తుంది. మేము అదే మాట కట్టుబడి ఉన్నాము. మేము చలపతి ముందే చెప్తున్నాము, మళ్ళీ మా ఎమ్మెల్యే గారి జోలికి వచ్చామనుకో నీకు పుట్టగతులు ఉండవు. రాజుపాలెం కాదు కదా, కొడవలూరు మండలంలో ఉండవు కదా నువ్వా, ఎక్కడో బయట రాష్ట్రాలకు పోయి బతకాల్సిన పరిస్థితి ఇదే, గుర్తుపెట్టుకో.